కాణిపాకంలో అసాంఘిక కార్యక్రమాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. బుధవారం ఎస్ఐ ధరణీధర తమ సిబ్బందితో కలిసి పలు లాడ్జీలను తనిఖీలు చేశారు. నిబంధనలకు లోబడి వ్యవహరించాలని లాడ్జీ యజమానులను హెచ్చరించారు. కాణిపాకం ఎస్ఐ ధరణీధర ఈ సందర్భంగా తమ సిబ్బందితో కలిసి కాణిపాకంలో పలు లాడ్జీలను విస్తృత తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన city cable Krishnateja news channel ప్రతినిధితో మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం లాడ్జీలను నిర్వహించాలని, ప్రధానంగా లాడ్జీలను నిర్వహించడానికి సంబంధిత ఫైర్ ఎన్ఓసి, పంచాయతీ, రెవెన్యూకు సంబంధించిన డాక్యుమెంట్లను సిద్ధంగా ఉంచుకోవాలని తెలిపారు. అలాగే లాడ్జీల్లో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహించరాదని ఆయన హెచ్చరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు లాడ్జీలను తనిఖీలు చేయడం జరుగుతోందని, వివిధ రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు అద్దెకు దిగితే వారికి సంబంధించిన ఆధార్ కార్డు, ఇతర గుర్తింపు కార్డులు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. అనుమానితులు, అపరిచిత వ్యక్తులు లాడ్జీకి వస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. నిబంధనలకు వ్యతిరేకంగా లాడ్జీలు నిర్వహిస్తే సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ముఖ్యంగా కాణిపాకం ఆలయానికి వచ్చే భక్తులు విలువైన వస్తువులను లాకర్లలో భద్రపరుచుకోవాలని సూచించారు. అలాగే దారి దోపిడీలు, దొంగతనాలను అరికట్టేందుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఇందుకోసం వాహనాలను కూడా తనిఖీ చేస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా అనుమానితులు తిరుగుతూ ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్కు కానీ పోలీసులకు కానీ సమాచారం అందించాలని కోరారు.
ఎవరైతే కాణిపాకానికి దర్శనానికి వస్తున్నారో, వసతి కావాలనుకున్నవారు, రూమ్ కావాలనుకున్నవారు, ఉండే వాళ్ళు అనుకున్నవారు, వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ యొక్క ఐడెంటిటీని తప్పనిసరిగా తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే అపరిచిత వ్యక్తులు వస్తారో వాళ్ళకి అందరికీ కూడా రూము ఇవ్వద్దని కూడా పోలీస్ తరఫున వారి నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ లాడ్జెస్ ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు సంబంధించినటువంటి ఈ కొన్ని రికార్డ్స్ కూడా కొన్ని ఉంచుకోవాలని చెప్పేసి కూడా ఈ లేబర్ రిజిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా ఈ ఫైర్ అగ్నిమాపక సిబ్బంది యొక్క అనుమతులు కానీ, అదేవిధంగా ఏవైతే రెవెన్యూ పంచాయతీ అనుమతులు కూడా తీసుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి ఎవరైనా కూడా ప్రోత్సహించినా, ఎక్కడైనా జరిగినా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషయంలో మా ఎస్పీ సార్ కూడా చాలా కఠినమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎంతటి వారైనా కూడా ఉపేక్షించొద్దని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఎప్పటికప్పుడు ఈ లాడ్జీలు తనిఖీ చేస్తున్నాం. ఎక్కడైనా కూడా మాకు ఇలాంటివి ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు బయటపడినా, మా చెక్కింగ్లో ఎక్కడైనా దొరికినా కూడా యజమాని మీద కేసు కట్టడంతో పాటు ఆ లాడ్జీని కూడా చట్టపరమైన చర్య తీసుకుంటూ సీజ్ చేయడం జరుగుతుంది.